హాయ్ ఫ్రెండ్స్, మా బాల్కనీలో వచ్చిన తోటకూర చూడండి. ఇదిగోండి మందారాలు, రెండు రకాల మందారాలు వచ్చాయి. చక్కగా ఇలా మన ఇంట్లో బాల్కనీలో మనకి వచ్చిన ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, మనం తింటుంటే ఎంత సంతోషం అనిపిస్తుందండి. అది చూడండి, ఇట్లా ఆక్సిజన్ కోసం కిచెన్లో ఇలా పెట్టుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, రెడ్ తోటకూర. ఫస్ట్ రెడ్ తోటకూర ఈ గ్రీన్గా ఫస్ట్ వచ్చి తర్వాత అండి ఇది రెడ్గా వస్తుంది, తర్వాత ఇంకా డార్క్ రెడ్ అయిపోతుందండి. భలే ఉంటుందండి ఈ కూర, ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ తోటకూర వల్ల కూడా అండి చాలా ఉపయోగాలు ఉన్నాయండి, మన ఒంటికి చాలా మంచిది అది. పిల్లలకైతే చాలా తెలివితేటలు పెరుగుతాయి అంటారు. ఈ తోటకూర వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మంచిగా మీరు కూడా బాల్కనీలో పెట్టుకోండి, పెంచండి, తినండి. ఏం బయట తెచ్చుకునేయండి, ఏముంది యూరియాలు పండించి అవన్నీ కాకపోతే అందరికీ సాధ్యం కాకపోవచ్చు, కానీ చిన్న ప్రయత్నం అండి. చిన్న చిన్న ఆకుకూరలు పెట్టండి. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.